వందేమాతర గీతాన్ని దేశమాత ఆరాధనతో సమానమని ఆళ్లగడ్డ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత పేర్కొన్నారు. నూట యాభై వంద స్మారకోత్సవ ర్యాలీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది తోడ్పాటుతో చోటు చేసుకున్న ఈ గీతాలాపన ప్రజల్లో ఆత్మవిశ్వాసం, ప్రేరణను నింపుతుందని భావించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, ఆశా వర్కర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వందే మాతర గీతం మనము అందరము నూట యాభైవ జయంతి సందర్భంగా ఆలపించాము. ముఖ్యంగా ఈ వందే మాతర గీతం బంకిం చంద్ర చటర్జీ గారు నూట యాభై సంవత్సరాల క్రితం మన దేశంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరుగుతున్న స్వాతంత్ర ఉద్యమాన్ని ఉద్యమంలో ఎంతో స్ఫూర్తిని రగిలించింది. ఆ స్వాతంత్ర ఉద్యమంలో ఎక్కడ ఏ సమావేశం జరిగినా కూడా ఈ వందే మాతర గీతంతో మొదలై ఆ ప్రజల్లో ఆ ఆవేశాన్ని, ఆ స్వాతంత్రం ఒక కావాలి అనే స్ఫూర్తిని బ్రిటిష్ వారిపై ఎంతో ఎన్నో కష్టాలతో పోరాడడానికి నిలిచిందనమాట. కాబట్టి మనము ఈరోజు ఆ పెద్దలు మనకు స్వాతంత్రం తేవడానికి, స్వేచ్ఛావాయువులు పీల్చడానికి ఎంతైతే కృషి చేశారో వాళ్ళ పెద్దల్ని కూడా మనము గుర్తు చేసుకోవాలి.